నూతన సంవత్సర సందర్భంలో ఏర్పాటు చేసిన ఈ ఆత్మీయ సమ్మేళనం అధ్యక్షత వహించిన యూసుఫన్న మరియు వేదిక మీద ఉన్న కాంగ్రెస్ రెండు వేల ఇరవై మూడు పోయింది, ఇరవై నాలుగు రెండు వేల ఇరవై మూడులో ఒక మంచి ఫలితమే జరిగింది. ఎందుకంటే మన కార్మిక సంఘాల పట్ల, నాయకుల పట్ల, యూనియన్ల పట్ల, శ్రమజీవుల పట్ల కనీస మర్యాద లేని కేసీఆర్ అసలు మర్యాద లేకుండా మాట్లాడడం, కార్మిక సంఘాలను చాలా కించపరుస్తూ సన్నాసీలు సన్నాసిగాలు పెట్టిండ్రు. ఏమేమి పిచ్చి పిచ్చి వాగుడ వాగిన కేసీఆర్ తన బిడ్డని మాత్రం, అల్లుని మాత్రం సింగరేణికి నాయకులను చేస్తాడు. వాళ్ళు సన్నాసులు గారట, మనం సన్నాసులమట. ఇప్పుడు ఆయన సన్యాసం అయ్యిండు. అది జరిగింది, అది మంచి పరిణామం. సరే, ఏదేమైనా ఒక నేతృత్వ పోకడలు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, గత ముఖ్యమంత్రి గారు అవలంబించిన విధానాలు అందరికీ తెలిసిందే. మన మన యొక్క పోరాటాలు విజయాలు సాధించలేదనేది మనం అనే ఆలోచనలో మనం ఉండకూడదు. అసలు ఆర్టీసీ యాభై రెండు రోజుల సమ్మె నల్గొండ జిల్లా హుజూరాబాద్ హుజూర్ నగర్
హుజూర్నగర్ ఉప ఎన్నిక
హుజూర్ నగర్లో ఉప ఎన్నిక జరిగిన హుజూర్ నగర్లో ఆర్టీసీ కార్మికుల పట్ల అవలంబించిన దుష్ట చర్యల ఫలితంగా ఆడ మునుగోడు అప్పుడు అప్పుడే
హుజూర్నగర్
మునుగోడు
హుజూర్నగరే మనం బలపరిచి మన వెనక చూసుకుని ఓడిపోయినాం.
అది కాదు చెప్పేది ఆయన ఆయన చెప్పేది అది కాదు.
అట్లా ఆర్టీసీ కార్మికుల సమ్మె పట్ల చాలా నియంతృత్వంగా వ్యవహరించింది ఆనాడు. ఆ తర్వాత ఇప్పుడు జరుగుతున్న మన కార్మిక సమ్మెల పట్ల ఏమాత్రం ప్రజాస్వామికంగా లేడు. కనీస ప్రజాస్వామిక వ్యవహారం చర్చించి, మాట్లాడి చర్చించి పరిష్కరిద్దామనడానికి అంగీకరించని మనిషి. అది చాలా దుర్మార్గమైన చర్య. అది ఆ మేరకు కార్మికుల్లోనే తీవ్ర వ్యతిరేకత వచ్చింది. ఇటు ఆర్టీసీ కార్మికుల్లో కానీ యాభై రెండు రోజులు సమ్మె చేసి అనేక మంది ఆత్మహత్యలు చేసుకున్న సంఘటనలు, అంగన్వాడీలు, గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలు అందరూ సమ్మెల్లోకి పోయి సమ్మెలు విజయవంతం కాకుండా విరమించుకోవాల్సిన పరిస్థితికి నెట్టబడింది. బలవంతమైన నిర్బంధాన్ని ప్రయోగించిండు. ఆ యొక్క కార్మికుల యొక్క కోపానికి కూడా రాష్ట్ర ముఖ్య రాష్ట్ర కేసీఆర్ గారు బలిగాక తప్పదని మనం అనుకున్నాం. సరిగ్గా అది జరిగింది. కనుక చాలా నియంతృత్వ పోకడలు, కనీస ప్రజాస్వామిక విలువలు కూడా పాటించలేదు రాష్ట్ర ముఖ్యమంత్రి. ఎవ్వడు మాట్లాడు. ఆనాటి నాయిని నరసింహారెడ్డి కార్మిక మంత్రిగా ఉన్ననాడు కూడా మీరు ఒక హామీ ఇవ్వండి సార్, మేము విరమిస్తాం సమ్మె అంటే హామీ ఇస్తే నన్ను సార్ తీసేస్తాడు అంటే తీసేస్తాడు ఒకడు ఉన్నాడు. అంటే తీసేసే మనిషి కేసీఆర్ ఏదైనా కేసీఆర్ చెప్పాలి.
మన ఎర్రబెల్లి దయాకర్ని మేము భాస్కర్ తెలుసు, మనందరం కలిసినప్పుడు కూడా నేను ఏం మాట్లాడకూడదు, నేనేం మాట్లాడినా మా సార్కు తెలుస్తుంది, పేపర్లో వస్తుంది, సార్ చూస్తాడు. అంటే ఇంత బానిసల జీవితాలు, ఓ ఏ ఒక్క మంత్రి స్వతంత్రుడు కాడు. కనుక చాలా జనాలు విసిగిపోయినరు, అందులో ఉన్న నాయకులు విసిగిపోయినరు, రాష్ట్ర రాష్ట్రం అంతా విసిగిపోయి రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్ర టీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈనాడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. సరే, కాంగ్రెస్ మీద చాలా భ్రమలు కూడా అక్కర్లేని విషయం, అది మనం ఏదన్నా పోరాటం చేయాల్సిందే. కానీ ఆల్టర్నేటివ్గా గతంలో కంటే మార్పుగా చేస్తేనే ఈ ఏమన్నా సమాజం స్వీకరిస్తుంది, లేకుంటే సమాజం అంగీకరించదు. నీవు అంతకంటే ఎక్కువ నియంతృత్వం చేస్తామంటే నిన్ను బల్ల బండకేసి కొట్టేస్తారు, ఇంకొక మాట లేదు. అంటే ఈనాడు ఆనాడు గెలిచిన వాళ్ళందరూ చరిత్ర అంతా అదే కదా. కనుక తప్పక రాష్ట్ర ఇప్పుడు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ముందర కూడా మనం అనేక సమస్యలు మనం ముందుకు తీసుకురావాల్సిన అవసరం ఉంది. శ్రమజీవులకు సంబంధించిన అనేక సమస్యల్ని ఈనాడు వీధుల్లోకి తీసుకురావాలి. అదేవిధంగా భాస్కర్ అన్నట్లు రెండు వేల ఇరవై నాలుగులో మరొక ముప్పు ముంచు ముంచుకు ముంచుకు రాబోతుంది. రెండు వేల ఇరవై మూడులో ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ యొక్క నియంతృత్వానికి వ్యతిరేకంగా శ్రమజీవులు, ప్రజలు అందరూ అసహించుకున్నారు. ఆయనని బండకేసి కొట్టినంత పనైంది. కేంద్రంలో కూడా మోడీ ప్రభుత్వం తీసుకొస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలే కాక చాలా అత్యంత దుర్మార్గమైన విషయం, మొత్తం భారత సమాజమే అసహించుకునే విధంగా మణిపూర్లో ఇద్దరు మహిళల్ని చాలా దుర్మార్గంగా వేధింపులకు గురి చేసిన చరిత్ర భారతదేశం, భారతమాత. ఈ భారతమాత మీద కనీసం మర్యాద లేని కేంద్ర ప్రభుత్వము కనీసం మా అక్కడ జరిగిన సంఘటనల పట్ల కనీసం ఏం జరిగిందని కూడా కనీసం విచారణ కూడా వ్యక్తం చేయనంత అత్యంత దుర్మార్గుడు రాష్ట్రం, దేశ మోడీ ప్రధాని. ఎట్లయితే రాష్ట్రంలో ముఖ్యమంత్రి కేసీఆర్ వ్యవహరించిండో దేశంలో మోడీ అటువంటి యొక్క నియంతృత్వ విధానాలను అవలంబిస్తున్నాడు. ప్రజల మీద, మైనారిటీల పేరు మీద చాలా అణచివేతకు గురి చేస్తున్నాడు. కార్మిక చట్టాలను అన్ని రకాలుగా మన మొత్తం ప్రజానీకాన్ని మీద దాడులు చేస్తున్నాడు. ఆల్టర్నేటివ్గా వాళ్ళకి సంబంధించిన ఆదానీని, అంబానీలను పెంచి పోషిస్తున్నాడు. ప్రపంచంలోనే అత్యంత ఐదవ ధనవంతుడు, మూడవ ధనవంతుడుగా ఆదాని ఎదిగిందంటే ఎవరి శ్రమ సంపద, ఏ ఏ శ్రమజీవుల సంపదను కొల్లగొట్టి కోటీశ్వరులై ఉండరు. కనుక రెండు వేల ఇరవై నాలుగులో మన ముందు మరొక కర్తవ్యం ఈనాడు మన ముందుంది. కేంద్రంలో అధికారంలో ఉండే బీజేపీ ప్రభుత్వం ఫ్యాసిస్ట్ విధానాలు అవలంబిస్తుంది, చాలా నియంతృత్వ విధానాలు అమలు అవలంబిస్తుంది. కనుక దానికి వ్యతిరేకంగా కూడా మొత్తం ప్రజానీకాన్ని తగిన చైతన్యవంతం చేయడం కొరకు మనం ఈ నూతన సంవత్సరాన్ని ఆ రకంగా స్వీకరించడం మంచిది. నూతన సంవత్సరాన్ని స్వీకరించడం ఆ రకంగా స్వీకరిస్తే రెండు వచ్చే ఇరవై నాలుగు ఈ వచ్చిన ఇరవై నాలుగును ఆ రకంగా సద్వినియోగం చేసుకుంటే అది మంచి ఫలితాలు ఉంటాయి. లేకుంటే చాలా భవిష్యత్తులో ప్రజాస్వామ్యానికే గండం రాబోతున్న స్థితి ఏర్పడింది. దానికి వ్యతిరేకంగా మనమంతా కలిసికట్టుగా అన్ని కార్మిక సంఘాలు పోరాటం చేయాల్సిందిగా ఈ కార్యక్రమానికి హాజరైన మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మా ఇఫ్తూ తరఫున తెలియజేస్తూ ముగిస్తున్నాం.